ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి నెక్స్ట్ వేవ్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్గా వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవడానికి తెలుగుకి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఫుల్ టైమ్గా పర్మనెంట్ ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ వేవ్ అనేది చాలామందికి అయితే తెలుసు. అంటే వీళ్ళది ఏంటి అంటే ఎడ్యుటెక్ కంపెనీ అన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ మీద ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ప్లేస్మెంట్స్ అయితే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎవరైతే నెక్స్ట్ వేవ్ మీద ఆసక్తి ఉండి రిజిస్టర్ చేసుకున్నటువంటి క్యాండిడేట్స్ ఉంటారో వారిని మనమైతే ప్రాపర్గా గైడెన్స్ ఇచ్చి వారికి ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే సపోర్ట్ చేసి మనమైతే నెక్స్ట్ వేవ్లో జాయిన్ అయ్యే విధంగా వారికి అయితే మంచిగా కౌన్సిలింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. పేరెంట్స్ని కూడా గైడ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి మనం ప్రధానంగా వర్క్ అయితే చేయాలన్నమాట. దానికి సంబంధించే వర్క్ మొత్తం కూడా ఉండడం అనేది జరుగుతుంది. సో తెలుగు లాంగ్వేజ్ మనకి ప్రాపర్గా వచ్చి ఉంటే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఇంగ్లీష్లో కూడా గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండేది ఉంటే మీకు అడ్వాంటేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుందనేసి తెలియజేస్తున్నారనమాట. కస్టమర్ సపోర్ట్కి సంబంధించినటువంటి స్కిల్స్, అలాగే సేల్స్ అండ్ మార్కెటింగ్ చేయగలిగేటటువంటి స్కిల్స్ అయితే మనకైతే ఉండి ఉండాలి. సో వీళ్ళు ఇక్కడ నెక్స్ట్ వీక్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఏదైనా డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సిక్స్ ల్యాక్స్ వరకు ఫర్ యానమ్కి శాలరీ ప్యాకేజ్ అయితే ఎర్న్ అయితే చేసుకోవచ్చు అనేసి తెలియజేస్తున్నారు. తెలుగు లాంగ్వేజ్ అయితే వస్తే సరిపోతుంది. ఇంగ్లీష్ కూడా మీకు మంచిగా వస్తే అడ్వాంటేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. work from home అయితే ఉంటుందనేసి తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. కంప్లీట్గా మీకు ఫ్లెక్సిబుల్ టైంని బేస్ చేసుకొని వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి కూడా రమ్మనే అవకాశం ఉంటుంది అనేసి తెలియజేయడం అనేది జరుగుతుంది. వీక్కి మనం సిక్స్ డేస్ అయితే వర్క్ అయితే చేయాలన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మంచి అవకాశం, ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో అందరూ కూడా అప్లై చేసుకోండి. application link నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు షార్ట్ లిస్ట్ అయ్యి ఉంటే మీ వాట్సాప్కి ఈ ఇంటర్వ్యూ షెడ్యూల్ అయితే అప్డేట్ అయితే రావడం అనేది జరుగుతుంది. చిన్న అసెస్మెంట్ ఉంటుంది. అది క్లియర్ చేసిన తర్వాత మీకు next face to face manager round అయితే హైదరాబాద్లో ఉండడం అనేది జరుగుతుంది. సో వెంటనే అప్లై చేసుకోండి. Thank you friends.